హలో అందరికీ, ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో ఈరోజు టాపిక్ వచ్చి బ్రీత్ are breath. So శ్వాస అందరికీ చాలా అవసరం. So represent the ability to take in life. So ఏం చూపిస్తుంది బ్రీత్ అంటే, మనము లైఫ్ని ఎలా తీసుకుంటాము అంటే బయట ఉండే ప్రపంచం ఎలా మనము అర్థం చేసుకుంటాం, ఎలా మనం స్వీకరిస్తాం అనేది రిప్రజెంట్ చేస్తుంది అనమాట బ్రీత్ అనేది. సో చాలా ఇంపార్టెంట్ కదా. సో ఇది సేఫ్గా ఉండాలంటే మనం చెప్పాల్సింది I love life, it is safe to love, it is safe to live. Okay, so మనం ఎటువంటి ఆటంకాలు లేకుండా శ్వాసించాలంటే, బ్రీత్ చేసుకోవాలంటే మనం చెప్పాల్సిన statement I love life, it is safe to live. ఓకేనా? సో ఇప్పుడు బ్రీదింగ్కి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ చూద్దాం. సో కొంతమందికి చాలా శ్వాస తీసుకోవడం చాలా కష్టంగా ఉంటుందన్నమాట. వాళ్ళు స్ప్రేస్ యూస్ చేస్తుంటారు. సో దానికి మెయిన్ రీజన్ ఏముండొచ్చు అంటే ఫియర్, భయం, లేకపోతే refusal to take in life fully, అంటే జీవితాన్ని మనం కంప్లీట్గా అర్థం చేసుకోవడంలో లేకపోతే మనం స్వీకరించడంలో విఫలమయ్యామని అర్థం అనమాట. So we are failure to take that life however it is, not feeling the right to take up space or even exist. So మనము స్పేస్ ఉంది మనకి. ఇప్పుడు ఒక సిచ్యుయేషన్ తీసుకోండి, ఆ సిచ్యుయేషన్లో మనకి మనం స్పేస్ ఇవ్వాలంటే కూడా మనం భయపడతాం అనమాట. ఆ సిచ్యుయేషన్లో మనం ఉన్నాము అని తెలియచెప్పడానికి కూడా మనకి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం అనమాట. సో అలాంటి ఫీలింగ్స్ ఉన్నప్పుడు మనకి ఈ బ్రీత్ తీసుకోవడంలో కష్టం ఉంటుందన్నమాట. అంటే not free to express, not free to take up the challenges, not free emotions అని చెప్పచ్చు. సో ఇవన్నీ ఉన్నప్పుడు మనకి బ్రీదింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. సో దీనికి మనం చేయాల్సింది ఏంటంటే it is my birth right to live fully and freely. మనం చెప్పాల్సిన స్టేట్మెంట్స్ ఏంటంటే నాకు పుట్టుకతో వచ్చిన నా హక్కు, నా జన్మ హక్కు, నేను ఫ్రీగా ఉండడానికి, మళ్ళీ నేను ఫ్రీగా జీవించడానికి కూడా నాకు హక్కు ఉంది అని చెప్పాలి. I'm worth living, నేను జీవించడానికి అర్హురాల్ని లేకపోతే అర్హుడని. I now choose to live life freely, నేను ఇప్పుడు జీవితాన్ని చాలా హ్యాపీగా ఫ్రీగా జీవించడానికి రెడీగా ఉన్నాను అని చెప్పాలన్నమాట. It is my birth right to live fully. So ఈ స్టేట్మెంట్స్ కనుక చెప్పగలిగితే మనం చాలా వరకు ఈ బ్రీదింగ్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడొచ్చండి.
సో ట్రై చేయండి. ఎవరికి అవసరం ఉంటుందో అలాంటి వారికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.